Hi friends, welcome to U F J channel. Friends, ఈ రోజు వచ్చేసి మనం ఏంటంటే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీకి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా డాక్యుమెంట్స్ ఏమేమి తెచ్చుకోవాలనేది డీటెయిల్ గా వీడియోలో అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ థింగ్, మనకైతే చాలా చాలా డౌట్స్ అయితే ఉంటాయి అన్నట్టు ర్యాలీకి వెళ్ళే వాళ్ళకి. అందులో మేజర్ డౌట్ ఏంటంటే, అండ్ ఇప్పుడు గుంటూరు వైజాగ్ గుంటూరు ఏఆర్ఓ కావచ్చు, సికింద్రాబాద్ ఏఆర్ఓ కావచ్చు, మీకు కూడా ఒక డౌట్ అయితే ఉంటుంది. వైజాగ్ ఏఆర్ఓ వాళ్ళకి క్లియర్ అయితే ఉంటుంది అన్నట్టు ఇప్పుడు, ఎందుకంటే అడ్మిట్ కార్డు వచ్చేస్తున్నాయి కాబట్టి. ఫస్ట్ థింగ్, మీరు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోండి. అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఆ వైజాగ్ ఏఆర్ఓ వాళ్ళు జాయిన్ ఇండియన్ ఆర్మీ అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఏదైతే మెయిల్ ఐడి అడుగుతుంది కదా, మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ అనేది మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఇస్తారు కదా, అవి ఇచ్చేసిన తర్వాత లాగిన్ అయిపోగానే మీకైతే డాష్ బోర్డ్ అయితే వస్తుంది. మీకు ఏం రాకుండా నార్మల్గా ఉంది అనుకోండి, లెఫ్ట్ ఏదైతే రైట్ సైడ్ పైన మీ నేమ్ ఉంటుంది, నేమ్ పైన క్లిక్ చేయగానే డాష్ బోర్డ్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక మీకు ఇక్కడ left side download admit card అని ఉంటుంది, ఓకేనా. అదే Agniveer army rally admit card ఉంటుంది. ర్యాలీ అడ్మిట్ కార్డ్ అంటే దానిపైన క్లిక్ చేస్తే మీరు అయితే అప్లికేషన్ చేసినటువంటి అడ్మిట్ కార్డ్ అయితే క్లియర్ గా అయితే కనిపిస్తుంది అన్నట్టు. అయితే ఇక్కడ ఒక క్లారిటీ ఏంటంటే, ఒకవేళ ఎవరైనా కానీ మీ సో అడ్మిట్ కార్డులో మనకి క్లియర్ గా ఏమని ఉంటుంది అని అంటే, మనకి టూ రిక్రూట్మెంట్స్ ఎవరైనా సెలెక్ట్ అయ్యారు అనుకోండి, టూ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటిది ఒకటే ర్యాలీ ఉంటుంది అన్నట్టు. వన్స్ ఒకసారి మనం పార్టిసిపేట్ చేస్తాము, చేసిన తర్వాత మనకి ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ జీడీ ట్రేడ్స్మెన్ పెట్టుకున్నా కానీ, జీడీ ట్రేడ్స్మెన్ నర్సింగ్ మూడు పెట్టుకున్నా కానీ మనకి ఒకటేసారి పార్టిసిపేట్ చేస్తాం. చేసిన తర్వాత మనం కనుక రన్నింగ్ సెలెక్ట్ అయ్యామనుకోండి, మనము సెలెక్ట్ అయిపోయిన తర్వాత వే ఏ ఒక్క దానికి వెళ్దాం అనుకుంటున్నామో సో అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు, మన ఇష్టం అన్నట్టు, ఓకేనా. ఆ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు డాక్యుమెంట్స్ అనేది చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది కదా. డాక్యుమెంట్స్ వచ్చేసి నేను ఒకసారి ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి మనకి కొంచెం అయితే వీళ్ళు అడ్మిట్ కార్డులో కొన్ని మెన్షన్ అయితే చేయడం జరిగింది. వాటి గురించి కూడా లిస్ట్ వైజ్ గా చెప్తాను. అన్ని మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకొని మనకైతే సరే రెడీ అయితే చేసుకొని పెట్టుకోండి. ఫస్ట్ డాక్యుమెంట్స్ లో మొట్టమొదటిది వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ మనకి టెన్త్ ఒరిజినల్ మెమో ఉండాలి. అండ్ అదేవిధంగా మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తో అప్లై చేస్తే టెన్త్ ప్లేస్ ఇంటర్ ఉండాలి. డిప్లొమా క్వాలిఫికేషన్ తో చేస్తే tenth place tenth place diploma ఉండాలి. అండ్ ఐటీఐతో చేస్తారనుకో టెన్త్ ప్లేస్ ఐటీఐ ఇవన్నీ అయితే ఒరిజినల్ అయితే కావాల్సి ఉంటుంది. మేము కాలేజీలో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అంటే ఎట్టి పరిస్థితులు అది యాక్సెప్ట్ అయితే చేయరు అన్నట్టు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, ప్రతి ఒక్కరి దగ్గర మీకు క్యాష్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఓసీ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు బీసీ క్యాస్ట్ అయితే ఓబీసీ సర్టిఫికేట్ మ్యాండేటరీగా ఉండాలి. అండ్ ప్రతి ఒక్కరు కూడా రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఏపీ వాళ్ళకి రెసిడెన్స్ ఇవ్వట్లేదు కాబట్టి మీకైతే క్యాష్ లోనే మీకైతే యాక్సెప్ట్ అయితే చేస్తారు అన్నట్టు, ఓకేనా. అండ్ లేదా మాన్యువల్ గా తీసుకుంటానంటే మాన్యువల్ కూడా సైన్ తీసుకొని తీసుకోండి, అది మీకు కొంచెం బెటర్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి క్యారెక్టర్ సర్టిఫికేట్ అయితే కావాలి, అన్మ్యారీడ్ సర్టిఫికేట్ అయితే కావాలి. క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది విలేజ్ సర్పంచ్ క్యారెక్టర్ ఉంటుంది కదా, సర్పంచ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. విలేజ్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అంటాం, సర్పంచ్ తోటి సైన్ పెట్టిస్తాం, ఓకేనా. సో ఇప్పుడు సర్పంచ్ లేరు అన్నప్పుడు మీ స్కూల్ హెడ్ మాస్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు సైన్ పెడతారు అన్నట్టు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు సర్పంచెస్ అనేది లేదు తెలంగాణలో అనుకున్నప్పుడు తెలంగాణ వాళ్ళు ఏం చేస్తారంటే, సో వేరే వాళ్ళు ఇక్కడ హెడ్ మాస్టర్స్ ఉంటారు, గ్రీన్ సైన్ పెన్ వాళ్ళైనా పెట్టేస్తారు, ఓకేనా, ప్రాబ్లం ఏం లేదన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే, ఇక్కడ క్లియర్ గా గుర్తుపెట్టుకోండి, మనకి ఈసారి అడ్మిట్ కార్డు లో పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు. అంటే last time police character certificate అనేది అడగడు, ఏం మనకి జాబ్ వచ్చిన తర్వాత పోలీస్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అడుగుతాడు. కానీ ఇప్పుడు వచ్చేసి పోలీస్ వెరిఫికేషన్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు. మాక్సిమం ఇది చాలా కష్టం అన్నట్టు, త్రీ డేస్ లో మనం తీసుకోవాలనే ట్రై చేయండి. మీరు మాన్యువల్ గా తీసుకున్నా పర్వాలేదు, లేదా డైరెక్ట్ తీసుకున్నా పర్వాలేదు, అడ్మిట్ కార్డులు మెన్షన్ చేశారు కాబట్టి అడుగుతున్నారు.
నేను చెప్పడం జరుగుతుంది. బట్ దీన్ని ఫోకస్ చేస్తాడా లేదా అనేది మనకి తెలియదు. బట్ అడ్మిట్ కార్డులో మెన్షన్ చేశాడు కాబట్టి మనం తీసుకోవాలి. ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ చేసినా కానీ నేను అక్కడ మెన్షన్ చేశారు కాబట్టి తీసుకుపోవాలని చెప్తున్నారు అని చెప్తాను, అంతే తప్ప నా అంతమించి నా దగ్గర నుంచి ఆన్సర్ అయితే లేదు. ఎందుకంటే ఈ రిక్రూట్మెంట్ ర్యాలీకి ఎలా తీసుకుంటాడు ఏందని చెప్పలేదు. అడ్మిట్ కార్డులో మెన్షన్ చేశారు కాబట్టి దాన్ని సీరియస్ గా తీసుకోవచ్చు. ఓకే, అంతమించి నేను క్లియర్ గా నేను వేరే ఏం చెప్పలేను. నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే ఖచ్చితంగా అయితే కావాలి. బ్యాక్గ్రౌండ్ బ్లూ ఆర్ వైట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఎనీథింగ్ అది మినిమం ఫిఫ్టీన్ ఇచ్చారు, మీరు ట్వంటీ తీసుకెళ్ళండి. అది అన్ని కూడా సేమ్ గా ఉండాలి, కొన్ని ఫోటోస్ ఒకలా కొన్ని ఫోటోస్ ఒకలా అయితే ఉండకూడదు అన్నట్టు. ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఐడి ప్రూఫ్ వచ్చేసి ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళండి. ఇది మ్యాండేటరీ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కావాల్సిందే. అండ్ మీరు అడ్మిట్ కార్డ్ అనేది అండ్ ప్రతి ఒక్క ఏదైతే డాక్యుమెంట్స్ ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కూడా ఇవన్నీ కూడా ఒక సెట్ జీరో ఎక్స్ కాపీస్ ఏదైతే ఉన్నాయో అలాంటి ఒక టూ సెట్స్ అయితే తీసుకెళ్ళండి, two or three sets. And N C C ఎవరికైనా ఉందో ఆ ఎన్సీసీ అని పెట్టండి, తీసుకెళ్ళండి. అండ్ స్పోర్ట్స్ ఉన్నాయనుకోండి, స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్ళండి. ఎక్స్ట్రా కల్చర్ యాక్ట్ ఏదైనా కంప్యూటర్ నేర్చుకునే కానీ ఇట్లాంటి ఏమైనా ఉన్నా కానీ అవి కూడా అయితే తీసుకెళ్ళండి. ఫర్దర్ గా అక్కడ మీకు బెటర్ ఏమైనా అయితే యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఇది అఫిడవిట్ సర్టిఫికేట్ అన్నట్టు. నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ అనేది ఖచ్చితంగా అయితే కావాలి. ఇది వచ్చేసి మనకు నోటిఫికేషన్ ఏదైతే మెన్షన్ చేసినట్టు ఫార్మేట్ ఉంటుందో యాజ్ it is ఆ ఫార్మేట్ లోనే మనం అయితే బాండ్ పేపర్ పైన ప్రింట్ చేసుకుంటాము. ఫస్ట్ పేజ్ లో, సెకండ్ థర్డ్ పేజ్ లో కామన్ గా వైట్ పేపర్ అయితే ఉంటది. కాబట్టి ఇది ఒకసారి మీ దగ్గరలో ఉన్న నోటరీ చేసే లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఇదైతే చేసేసుకోండి. ఎట్టి పరిస్థితులు ఇదైతే నెగ్లెక్ట్ అయితే చేయకూడదు. ఇక్కడ మాత్రం అసలు యాక్సెప్ట్ అయితే చేయడు అన్నట్టు ఎట్టి పరిస్థితులు మీరు అది ఒకసారి గమనించాల్సి ఉంటుంది అన్నట్టు.